నమస్కారం ప్రజలారా. మన జగనన్న బెంగళూరుకు పోయినాడు. సరే, ఏదో ఒక పని మీద అయితే పోయినాడు. ఇక్కడ సజ్జలకు అప్పచెప్పినాడా లేకంటా ఉంటే ఏంది ఆ పరిస్థితి, ఏంది వ్యవహారం? గతంలో పిల్ల సజ్జలు ఉన్నాడు. ఆ పిల్ల సజ్జలు ఏ విధంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎటువంటి పోస్టులు పెట్టించినాడు, ఎటువంటి వాళ్ళ దగ్గర అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ మీద కూడా ఎటువంటి పదజాలం వాడించినాడు, మీరు మాట్లాడండి నేను వెనకలున్నానని చెప్పి ఏ విధంగా చేసినాడో అందరం చూసాం. ఇంకా సజ్జల గారు వచ్చాడు, మిలిటరీ రెడ్డి ఈయన వచ్చినాడయ్యా. ఈయన వచ్చి సోషల్ మీడియా గురించి, సోషల్ మీడియా ఏ విధంగా పనిచేయాలా, మన జగనన్నను ఏ విధంగా మళ్ళా ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి ఈయన చెప్తున్నాడు. సరే, సజ్జలు ఏం చెప్తున్నాడు అనేది మనం ఒకసారి విని ఆ తర్వాత వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి ప్రజలారా. చెప్పురైనా నువ్వు చెప్పు.
మన పార్టీ అధినేత మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కోట్లాది మంది హృదయాల్లో ఎలాంటి స్థానం ఉందో
అలాంటి స్థానం ఉండే పదకొండు వచ్చినాయా, లేకుండా ఉంటే నీలాంటి వాడిని పక్కన పెట్టుకున్నందుకు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాయని మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కొంతమంది మాట్లాడుకునేటువంటి ఇదినైనా నీకు అర్థమవుతుందో లేదో. మరి నూట యాభై ఒకటి ఏడా, పదకొండు ఏడా? ఈరోజు ఆయన పెద్ద ఆయన కూడా ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక పెద్ద నాయకుడు. ఈ సజ్జల ఈ సజ్జలు అంటే నీ గురించి ఏమనలేదులే, పక్కన ఉండే వాళ్ళు ఎటువంటి వాళ్ళు, పక్కన ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ తప్పిదం జరుగుతుంది, మనం ఈ విధంగా మాట్లాడకూడదు, ఈ విధంగా మాట్లాడితే మనకు మన పార్టీకు నీకు డ్యామేజ్ జరుగుతుందని చెప్పాల్సింది పోయి జగన్ గారి మెప్పంలో జగన్ గారి ఆశీర్వాదాల కోసం ఏది పడితే అది మాట్లాడితే బతుకులు ఎట్నే తగలబడతాయని చెప్పి మాట్లాడినాడు ఈరోజు ఒక పెద్ద ఆయన. నువ్వు చూసావో లేదు, నువ్వు చెప్పు ఇంకా.
దాన్ని పూర్తిగా కన్సాలిడేట్ చేసి ఎన్నికల్లో దాని రిజల్ట్లో అది రిఫ్లెక్ట్ అయ్యే రకంగా తీసుకురావడంలో మీ పాత్ర అత్యంత కీలకమైందని అయితే మాత్రం నేను చెప్పగలను.
మీ కుమారుణ్ణి ఒకసారి అడగాల్సింది, మనం సోషల్ మీడియాలో ఐదు సంవత్సరాల పాటు మనం ముఖ్యమంత్రిగా, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఎటువంటి పోస్టులు పెట్టినాం, మనం ఏ విధంగా మనం ఎందుకైతే సోషల్ మీడియాను ఆ రేంజ్లో మనం వాడినాము, వాడిన దానికి ఫలితాలు ఏ విధంగా వచ్చినాయి ఏందని ఒకసారి మీ వాడిని అడిగితే మీ వాడు ఇంకా బాగా చెప్తాడు నీకు. ఎందుకంటే మనం ఇటువంటి పోస్టులు పెట్టకూడదు, ఇటువంటి వ్యాఖ్యలు మనం చేయకూడదు, ఈ విధంగా ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి మాట్లాడకూడదు, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ విషయాలతో మనకు అవసరం లేదు, మనం ఈ విధంగా చేయకూడదు అని చెప్పి నీ కొడుకు ఇంకా బాగా చెప్తాడు. ఎందుకంటే వాడు బ్రహ్మాండంగా పోస్టులు పెట్టించినాడు. పోస్టులు పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? మీ వాడేమో పోస్టులు పెట్టు పెట్టు అని చెప్పి మీ వాడు అసలు చెప్పినటువంటి వాడు ఓడే ఆడాడో తెలీదు. ఆయన ఎందుకు బయటకు వచ్చి మాట్లాడాల ఈరోజు? నువ్వెందుకు వచ్చినావు బయటికి అంటే మీరు మింగబెట్టిన చాలు, ఇంక మళ్ళా ఇంక ఈయన వచ్చినాడు ఇంక ఏదన్నా చేసేదానికి, అంతే కదా. ఇంకా నువ్వు చెప్పు నాయనా, నువ్వు చెప్పు. అబ్బలు కొడుకులు ఇద్దరు మళ్ళారులే, కానీ చెప్పు.
ఏ సిస్టమ్ అయితే ఎంటైర్ మన పార్టీకి పైనుంచి కింది వరకు అది డేటా బిల్డింగ్ కావచ్చు, డేటా స్టోరేజ్ కావచ్చు, దాని సెక్యూరిటీ రిలేటెడ్ ఇది కావచ్చు, దాన్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తుంటే మార్చడం కావచ్చు.
డేటాలు తీయండి, డేటాలు తీసి వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఊరి పేర్లు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళు ఎక్కడెక్కడికి పోతారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఏందనేది మొత్తం డేటా తీయమని చెప్తున్నాడు మనోడు. డేటా తీసి మీ దగ్గర పెట్టుకోండి, రేపు మేము చెప్పినప్పుడు మీరు పోస్ట్ చేయండి, మేము ఇంత నీకు ఇచ్చాం. అదేగా చెప్పేది నువ్వుగా. వాళ్ళకి డేటా కావాలంటే ఏం వాళ్ళు డేటా తీసుకొని ఏం ఏమవుతుంది? వాళ్ళు డేటా తీసుకుంటే ఏమవుతుందంట?
మన పార్టీని పై నుంచి కింది వరకు ప్రతి సెల్, ప్రతి కార్యకర్త తన అభిప్రాయం ఏదైతే ఎక్స్ప్రెస్ చేస్తాడో దీన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద లక్షలాది గొంతుకలు, వాయిసెస్ అన్ని ప్రతిధ్వనించేట్టు, ఎక్కువ అయ్యేట్టు
అమ్మా ప్రతిధ్వనిచ్చాది. నీ కొడుకుని రమ్మను ప్రతిధ్వనిచ్చేదానికి. ఎన్నికల ముందు ఆ విధంగా పోస్టులు పెట్టినటువంటి ఇప్పుడు ఆండాడు. నీ కొడుకేమో గడ్డ మీద కూర్చోవాలా, మిగతా వాళ్ళేమో బయలు దూకి సావమంటావా? నీ కొడుకుని తీసుకొని రా, నీ కొడుకుని తీసుకొని వచ్చి దిశానిర్దేశం చేయి. సోషల్ మీడియాలో మనం ఇటువంటి పోస్టులు పెట్టాలా, మనం ఈ విధంగా చేయాలా, ప్రభుత్వాన్ని మీద ఈ విధంగా వ్యతిరేకతను తీసుకురావాలా అని చెప్పి చెప్పు. నువ్వెవడు పొగడగాడు నువ్వు చెప్పేదానికి అసలు అని చెప్పి అంటున్నారు మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు. కర్నూలు డిఐజీ కోయా ప్రవీణ్ ఏం చెప్పినాడు? కర్నూలు రేంజ్ డిఐజీ, ఇది మామూలు పని కాదు, ఇది సోషల్ మీడియాను ఏ విధంగా వీళ్ళు వాడినారంటే గతంలో ఎవడు కూడా వాడుండడు, ఆ విధంగా వాడినారు అని చెప్పినాడు ఈ వర్రా రవీంద్ర అరెస్ట్ అయినప్పుడు. మరి మనం ఆ విధంగా వాడినటువంటి వాళ్ళు మన దగ్గర డేటా ఉండదా? మనం పెట్టలేమా? మనోళ్ళు ఇప్పుడు మన పార్టీ కార్యకర్తలు ఎవరు సోషల్ మీడియాను వాడడం లేదా? అంటే ఇంకా బాగా రెచ్చిపోయి వాడమని చెప్తున్నావా, లేకంటే ఇంకా బాగా బూతులు తిట్టండి అని చెప్తున్నావా, లేకంటే ఇంకా బాగా వాళ్ళ ఇండల్లో ఉండే వాళ్ళ మీద బూతులు పెట్టండి కామెంట్ల రూపంలో అని చెప్తున్నావా, లేకంటే పోస్టులు పెట్టండి అని చెప్తున్నావా? ఏమి సందేశం ఇస్తున్నావు నువ్వు వాళ్ళకు? షర్మిలను బాగా తిట్టండి అని చెప్తున్నావా? విజయమ్మను బాగా తిట్టండి అని చెప్తున్నావా? సొంత చెల్లెల్నే మన జగనన్న షర్మిల గారు కట్టుకున్నటువంటి చీర మీద కూడా ట్రోల్ చేయించినాం మనం. చీర మీద మాట్లాడు అని చెప్పినటువంటి వాడివి నువ్వు. నువ్వు చెప్తేనే కదా ఆయన మాట్లాడినాడా? పక్కన ఉండేది నువ్వే కదా, నువ్వైనా చెప్పాల్సిందా? ఒరే ఈ మాదిరి మాట్లాడకూడదు, ఇది చాలా తప్పు, ఇది ఆమె కట్టుకున్నటువంటి చీర మీద కూడా ఏ విధంగా మనం ఎట్ట మాట్లాడతాము అని చెప్పి నువ్వు చెప్పాల్సిన పనిలా. మళ్ళీ దాన్ని ఏ విధంగా మన వైసీపీ పార్టీ సోషల్ మీడియాలో ఏ విధంగా ట్రోల్స్ చేసాము చెప్పు నాయనా. ఆ రోజు ఏం చేస్తా ఉన్నావు చెప్పు.
దాని అర్థం ఏంటంటే మొత్తం పార్టీ, పార్టీలో ఉండే సభ్యులు, పార్టీ నాయకత్వం, కోఆర్డినేటర్లు ఏ రోజుకు ఆ రోజు ప్రతి ఇంట్లో మన గొంతును వినిపించేటట్టు చేయడం.
మన గొంతులు వినిపించినారు, బ్రహ్మాండంగా వినిపించినారు. ఐదు సంవత్సరాల పాటు సో ఎర్ర టెండలో కూడా చుక్కలు చూపించినాడు మన అన్న మన పాలనలో. అందుకని చెప్పి మనకు ఇది ఈ రోజు ఈ బతుకు వచ్చింది. ఈ రోజు ఈ బతుకు ఎందుకు వచ్చిందంటే అందుకే వచ్చింది. నీలాంటోడు పక్క నుండి పాలన ఏ విధంగా చేయాలా, ఏంది కథ అని, నేను ఒక మోనార్క్ని, నాకు ఎట్ట నచ్చితే నేను అట్నే చేస్తాను, మీడేవుడు నన్ను అడిగేదానికని ఈయన ఒక దిక్కు, సరే నా ఇబ్బంది లేదు నువ్వు చేసేదే కరెక్ట్ అని ఆయనకు ఒత్తాసు పలుకుతా, నువ్వు ఒక దిక్కు, మంత్రుల్ని కలవనీయకుండా, కనీసం శాసనసభ్యులు కలవనీయకుండా, ఎక్కడైనా సరే మన జగన్ గారు మీటింగ్ పెడతా ఉంటే పరదాపట్లు బార్కేడ్లు వందల మంది పోలీసుల్లో వలయంలో తిరిగి రాష్ట్రంలో ఎవడేమనుకుంటున్నాడు అనేది కూడా సోయ లేకుండా ఇష్టానుసారంగా చేశాం. చేసే మనకి ఈరోజు ఈ గతి.
దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మన దాన్ని ఆంధ్రప్రదేశ్ను
దేశంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మనం చేసినాం. ఎట్లా అంటే సజ్జల గారు కరెక్ట్గా చెప్పినారు, మూడు రాజధానులు ఏ దేశంలో ఉండవు. మన భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే, ఇన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటే ఎవరికి రానటువంటి గొప్ప ఆలోచన మన జగన్ గారికి వచ్చింది. దేశం అంతా మన వైపే చూసినారు. ఉన్నటువంటి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి ఈ ఏదైతే కంపెనీలు ఉన్నాయో వాటినన్నింటినీ తరివేసి పక్క రాష్ట్రాలకు పోయి వాళ్ళు పెట్టుబడులు పెట్టేట్టుగా చేసినాం. మన రాష్ట్రానికి ఎవడు కూడా పెట్టుబడులు రానీకుండా చేసినాం. వచ్చిన వాళ్ళు కమిషన్లు అడిగినాం. కనీసం డ్రాయర్ల కంపెనీని కూడా తనివి దుబ్బినటువంటి చరిత్ర మంది. చేపల మాటలు, ఫిష్ మార్ట్లు తెచ్చినాం. మరి మన దేశం అంతా కూడా మన వైపే చూసింది కదా. దేశంలో నెంబర్ వన్లో దేశంలో ఎవడు కూడా ఒక ముఖ్యమంత్రి పోయి ఫిష్ మార్ట్లు, చేపల మార్ట్లు ఓపెన్ చేసినటువంటి చరిత్ర లేడా లేవు. గంజాయిని హబ్బుగా మార్చినాం. భారతదేశంలో ఎక్కడైనా సరే గంజాయి పట్టుబడిందిరా అంటే దాని ఆలుమూలలు ఎక్కడరా అంటే వైజాగ్ని కేంద్రంగా చేసినాం. భారతదేశం అంతా మన వైపే చూసింది, మన జగనన్న వైపే. చెప్పుగా నువ్వు
తీసుకెళ్ళగలిగిన జన ఐదేళ్లలోనే చేసి చూపించి పేదరికానికి శాశ్వత పరిష్కారంతో పాటు మధ్యతరగతి వరకు కూడా.
చూపించావు, అమ్మా
అలాగే పచ్చి మోసం ఏదైతే చేశాడో చంద్రబాబు నాయుడు దగ రాష్ట్రాన్ని, అది ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేసి జనం తలల్లోంచి పోకుండా చేయాలి.
అమ్మా ఇన్ని జరుగుతూ ఉండాది, అందరూ మెడలో కార్డులు వేసుకో ఉన్నారు. కనీసం జగనన్న వచ్చినా కూడా, జగనన్న ఏదైనా మీటింగులో మాట్లాడినప్పుడు కూడా ఆయన కూడా ఐడి కార్డు వేసుకొని మాట్లాడతాడే. మరి సజ్జల ఎందుకు ఐడి కార్డు వేసుకొని మాట్లాడాలా? నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. మీరు మీ వీడియో చూసేటువంటి వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మనకు కావాలని వాళ్ళు అనుకునేట్టు చేయాలన్నా.
ఇప్పుడు వచ్చాడు పాయింట్కి. మనం ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని లంగాలు చేసినా, ఎన్ని బఫూన్ పనులు చేసినా కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ జగనన్నే రావాలా అని అనుకుండేట్టుగా మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి అని చెప్తున్నాడు. అది అబద్ధం కానీ ఏమైనా కానీ బా, సోషల్ మీడియాలో మీరు పోస్టులు పెట్టి ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా చూసి మీరు నిజాన్ని అబద్ధంగా మార్చండి, అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించైనా సరే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలా, మళ్ళా మన అన్నయ్య ముఖ్యమంత్రి కావాలా అనేట్టుగా మీరు చేయాలా అని చెప్తున్నాడు. బా, ఇటువంటి నాయకుడు ఇటు ఈ విధంగా సోషల్ మీడియాను వాడండి అని చెప్పేటువంటి వాడు బహుశా భారతదేశంలో ఎవడు కూడా ఉండడేమో. మరి వీళ్ళ కొడుకు దగ్గర ఏమన్నా ట్రైనింగ్ తీసుకొని అబ్బడేమన్నా వచ్చి ఈడ మాట్లాడుతున్నాడో మరి ఏందో అర్థం కావడంలే.
ఈ ఐదేళ్లలో మనం చేయాల్సింది ఇంటర్నల్గా మనకు మనం ఆర్గనైజేషన్గా చేసుకోవాల్సింది, వాళ్ళ హామీలు నిలబెట్టుకోలేకపోతే దాన్ని క్వశ్చన్ చేస్తాం. మన పార్టీ గతంలో కంటే మెరుగైన ఇది సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా ఇప్పుడు ఎవరైతే కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లుగా ఉన్నారో వాళ్ళు కానీ, తర్వాత ఎవరు వచ్చినా వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు ఉంటారో, అలాగే ఎంపీ అభ్యర్థులు ఎవరు వస్తారో వాళ్ళు అత్యధిక మెజారిటీతో గెలిచే రకంగా వాళ్ళని తయారు చేయడానికి ఇప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీ ఎలివేషన్ కానీ వాళ్ళ
పర్సనాలిటీ ఎలివేషన్లు అంట. అంటే వాళ్ళు ఏదైనా చేసేటువంటి సేవా కార్యక్రమాలు వాటిని ప్రజలకు వాళ్ళు చేసేటువంటి మంచిని ప్రజలకు ఏ విధంగా అండగా ఉన్నారు వాటి గురించి చేయనంలా వాళ్ళ పర్సనల్ ఎలివేషన్లు. ఎలివే ఒక అతను నాకు కామెంట్ పెట్టాడు చాలాసార్లు, చాలా వీడియోల్లో, అన్ని ప్రతి ఒక్క వీడియో కూడా పెడతాడు అతను ఎవరో. మరి వీళ్ళ ఎలివేషన్లు ఇచ్చేదానికి ఉన్నటువంటి భూములు అమ్ముకున్నటువంటి పరిస్థితి బ్రదర్ అని. ఎలివేషన్లు ఇవ్వాల మనం, వాళ్ళు ఏమైనా చేయని బా, మనం ఎలివేషన్లు ఇవ్వాల. డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేయని ఎలివేషన్లు ఇవ్వండి. వాడు ఒక ఎర్రచందన స్మగ్లర్ కానీ ఎలివేషన్లు ఇవ్వండి. వాడికి పీడీ యాక్ట్లు ఉండి ఎలివేషన్ ఇవ్వండి. వాడి వాడి మీద ఎన్ని కేసులు అక్రమంగా అక్రమైన పనులు ఎన్నైనా చేసి ఉండని వాడికి వాడికి ఎలివేషన్ ఇవ్వండి. వాడు చేసేటివన్నీ అక్రమాలైనా సరే మనం ఎలివేషన్ ఇచ్చేటువంటి బాధ్యత సోషల్ మీడియాలో ఉండే వాళ్ళంటునైనా చెప్పండి. ఇంకా వాళ్ళ పర్సనల్గా పర్సనల్ ఎలివేషన్లు అంట.
యాక్టివిటీస్ రిఫ్లెక్ట్ కావడం కానీ అవి తీసుకెళ్ళడం ఇది ఒక యాక్టివిటీ. ప్రజలకు ఈజీగా రీచ్ కావడానికి కావాల్సిన మార్గాలు డిజిటల్ పరంగా ఉన్నాయి కాబట్టి వాటన్నిటి ఫుల్ ఫుల్లెస్ట్ దీనికి ఎగ్జాస్టివ్గా ఎక్స్ప్లాయిట్ చేసి వాడుకునే రకంగా మీరు ప్రిపేర్ కావాలి ఎంతూజియాస్టిక్గా.
అది పరిస్థితి. ఇప్పుడు జగనన్నను పక్కన పెట్టాడా లేకంటే ఏంది, నాకేం అర్థమే కావడంలే. మెడలో ఐడి కార్డు లేదు. ఎవరైతే ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళ పర్సనల్ ఎలివేషన్ ఏంటి అంటాడో, మరి వాళ్ళ దగ్గర ఏదన్నా ఈ డబ్బు తీసుకొని ఏమన్నా మాట్లాడుతున్నాడా లేకంటే ఉంటే ఏంది వ్యవహారం అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ గతంలో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళందరూ ఈరోజు మోగపోయినారు. దేనికి మోగపోయినారు అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అదేవిధంగా గతంలో వీళ్ళ కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఎటువంటి పోస్టులు పెట్టించినాడు, ఏ విధంగా చెప్పేటువంటి పరిస్థితులు లేకుండా చేశాడు సోషల్ మీడియాలో. ఆ విధంగా పోస్టులు పెట్టి ఎంతోమందిని ఎన్నో రకాలుగా మానసికంగా ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర వీళ్ళ కొడుకుది. ఈరోజు తండ్రి రంగంలోకి దిగి ఈయన ఏ విధమైనటువంటి పోస్టులు పెట్టమంటున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సోషల్ మీడియా అనేది మనం బ్రహ్మాండంగా వాడతాం. మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు వేరే లెవెల్లో వాడతారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొద్దిగా కొద్దిగా మనం ఎల్లకాలం మన అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు అని అనుకున్నాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కాకుండా డైరెక్ట్గా ప్రధానమంత్రినైనా మనం చేసుకుందామని చెప్పి మనందరం కలిసికట్టుగా పోరాడదాం. ఎక్కడా కూడా ఇంట్లో వాళ్ళను, మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడకుండా, అదేవిధంగా ఏదైతే అబద్ధాలు ఉన్నాయో, ఏదైతే అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ప్రోపగండ జరిగిపోయినట్టు అటువంటి ఫేక్ పోస్టులు, ఏదైతే ఫేక్ ప్రచారాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా దూరం పెట్టి సోషల్ మీడియా అనేదాన్ని మా నాన్నను ప్రధానమంత్రిని చేద్దాం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని మాత్రమే వాడదామని చెప్పి తెలియజేసుకుంటూ, సజ్జలు మాట్లాడిన దానికి మీ మీరేమనుకుంటున్నారనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.